నోటు కేసులో జైలు పోయొచ్చిన దొంగ ఆయన నాకు ఛార్జ్షీట్ ఏమైంది? ఆయన మన తెలంగాణ ఆయన మన తెలంగాణ ఉద్యమంలో ఉందా? స్వాతంత్ర ఉద్యమంలో ఉందా? ఆయన ఏమన్నా నాయకుడు, రాజకీయ నాయకుడు లక్షణాలు ఉన్నాయా? ప్రజలకు సేవ చేస్తాడా? బ్లాక్ మెయిలరు నాకు ఛార్జ్ షీట్ ఇవ్వడం ఏంది? నన్ను నిన్న నేను చాలా రోజుల నుంచి పదిహేను రోజుల నుంచి వ్యక్తిగత విమర్శలు వద్దు అని చెప్పేసి నేను ఒక్కరోజు కూడా రేవంత్ రెడ్డితో మాట గురించి మాట్లాడతలేను గత ఇరవై రోజులుగా. నిన్న మునుగోడుకు వచ్చి ఇక్కడ ప్రజల హృదయాల్లో ఉన్న మనిషిని, అనునిత్యం కష్టాల్లో ఉన్న ప్రతి పేదవాడికి నేను ఇక్కడ కష్టంతో కష్టాలు ఉన్న అందరినీ ఆదుకుంటున్నా గత పదమూడు సంవత్సరాలుగా నేను ఎంపీగా ఉన్నప్పటి నుంచి. అటువంటి వ్యక్తిని మునుగోడు గడ్డ మీద నన్ను నేను అమ్ముడు పోయినా అని చెప్తావా? అసలు నీకు సిగ్గు శరం ఏమైనా ఉంటే కొడంగల్లో ఓడిపోతే మహబూబ్ నగర్లో ఎంపీగా పోటీ చేయాలి. మల్కాజ్గిరిలో ఎందుకు చేసినావు? tdp పొత్తు పెట్టుకొని నువ్వు ఎంపీ పదవికి వచ్చినావు. కొడంగల్లో సిగ్గు లేకుండా ఓడిపోయి మహబూబ్ నగర్ ఎంపీ చేయకుండా మల్కాజ్గిరిలో చేసి మునుగోడుకు వచ్చి నేను పోనీలే అని చెప్పి గత ఇరవై రోజులు ఒక్క రోజు కూడా మాట్లాడలేదు. మునుగోడు గడ్డ మీద వచ్చి Rajagopal Reddy అమ్ముడు పోయిండని చెప్తున్నావు అంటే ఇరవై వేల కోట్లకు సిగ్గుచరం ఉందా? నువ్వు ఒక బ్లాక్ మెయిలరు. హైదరాబాద్ సిటీలో వంద మంది పేర్లు చెప్తా, ఒకరి దగ్గర పది కోట్లు, ఒకరి దగ్గర ఐదు కోట్లు, ఒకరి దగ్గర ఇరవై కోట్లు బెదిరించి బ్లాక్మెయిల్ చేసి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్లా నువ్వు తీసు డబ్బులు సంపాదించిన చరిత్ర అనేది. tdp పార్టీని ఖతం చేసి chandrababu naidu ఖతం చేసి కాంగ్రెస్కి వచ్చి డబ్బులు ఇచ్చి పీసీసీ ప్రెసిడెంట్ తెచ్చుకొని నన్ను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నా మీదకి రెచ్చగొడతావా? కాంగ్రెస్ పార్టీ రక్తం మాది. యాక్చువల్గా ఇప్పుడున్న పరిస్థితిలో కేసీఆర్ని ఓడించాలంటే జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ బలహీన పడ్డది కాబట్టి సోనియా గాంధీ అంటే గౌరవం ఉన్నా సరే రాహుల్ గాంధీని ఒక్క మాట అనకుండా పార్టీకి పదవికి రాజీనామా చేసి కేవలం కుటుంబ పాలన పోవాలి, ప్రజాస్వామ్యం బతకాలి. ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్న bjp మోడీ అమిత్ షా గారి నాయకత్వంలో ఈ అవినీతి ప్రభుత్వాన్ని ఎండగట్టొచ్చు, కుటుంబ పాలన పో దింపొచ్చు, కుటుంబ పాలనని అంతమొందించిన ఒక ఏకైక కారణంతో నీ పదవికి రాజీనామా చేసిన, పార్టీకి రాజీనామా చేసిన తప్పితే నీలాగా స్వార్థం కోసం అని చెప్పి పదవుల కోసం అని చెప్పి నేను పార్టీలు మారే వ్యక్తిని కాదు. నాలుగు పార్టీలు మారిన వ్యక్తివి. కాంగ్రెస్ పార్టీని సోనియా గాంధీని ఇరవై ఏళ్ళు తిట్టరాని తిట్లు అనరాని మాటలన్న వ్యక్తివి నా గురించి మాట్లాడుతున్నావు అంటే నీకు ఎంత పోయే కాలం వచ్చింది. ఒళ్ళు దగ్గర పెట్టుకో రేవంత్ రెడ్డి, చెప్తున్నా నీకు ఈ చరిత్ర తెలుసు. నువ్వు ఎవరెవరితో తిరుగుతావు, నీకు ఎవరెవరితో సంబంధాలు ఉన్నాయి, ఈ చరిత్ర మొత్తం.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.